హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో పెద్ద గోధుమ రవ్వతో పాయాసం చేసి చూపెడతానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. ఒక గ్లాసు పెసరపప్పు అండి, ఒక గ్లాసు పెద్ద గోధుమ రవ్వ అండి, అందులో వేయటానికి జీడిపప్పు, ఎండు ద్రాక్షాలండి, కొంచెం 2 టీ స్పూన్ల రైస్ అండి, కొంచెం తురుము పెట్టుకున్న బెల్లం అండి. ఇవన్నీ ఫ్రై చేయటానికి నెయ్యి అండి, దాంట్లో ఫ్లేవర్ కోసం 3 ఎలాచీలండి. ముందుగా ఈ రైస్ని పప్పుని మనము శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించండి, ఒక ప్యాన్ పెట్టుకుందామండి. అది వేడయ్యాక ఒక పెద్ద స్పూన్ అండి నెయ్యి వేసాను. ఆ నెయ్యి వేడయ్యాక ఒక గుప్పుడు జీడిపప్పు తీసుకున్నానండి. మన ఇష్టమండి, జీడిపప్పు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది పాయసం. నేనైతే గుప్పుడు తీసుకున్నానండి. ఆ జీడిపప్పు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఎండు ద్రాక్షలు కూడా వేసానండి. ఈ రెండింటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయండి. వీటిని తీసి ఒక బౌల్లో తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం తీసుకున్న గోధుమ రవ్వను వేసి ఫ్రై చేద్దామండి. కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలి. ఇది పచ్చివాసన అంతా పోయి మంచి కలర్ వచ్చే వరకు నెయ్యిలో ఫ్రై చేయాలండి. ఇదైతే ఫ్రై అయిపోయింది చూడండి, నెయ్యి అంతా పైకి తేలిపోయింది. ఇప్పుడు ఈ గోధుమ రవ్వలోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా రైసు పెసరపప్పును, అది కూడా ఇందులో వేసి మొత్తం అంతా కూడా కలిసేటట్టు ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాము, తగినన్ని వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఇది 50% వరకు కూడా ఈ వాటర్లో ఉడికిపోవాలండి. మొత్తం ఈ పెసరపప్పు, రైసు, గోధుమ రవ్వ అంతా కూడా ఉడికిపోవాలి. సగం వరకు ఉడికిపోవాలండి. సగం పాలుతో ఉడకాలి. ఇప్పుడు సగం ఉడికిందండి. ఇప్పుడు నేను ఇందులో పాలు పోసుకుంటున్నాను. పాలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. పాలులోనే ఉడకాలండి ఇదంతానే. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, క్రీమీ మిల్క్ అనమాట. పాలు చిక్కగా ఉంటుంది అనమాట, అది వేసుకున్నానండి. అది లేకపోతే కనుక మనం మొత్తం పాలే యూజ్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు ఇలాచీలు తీసుకుని పౌడర్ చేసుకున్నానండి ఫ్లేవర్ కోసము. ఇష్టమైన వారు వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. ఇంకొక విషయం అండి, నేను ఇందులో బెల్లం వేసాను, వీడియో ఎక్కడ మిస్ అయిపోయిందండి. మనము సరిపడా బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్షలు వేసి కలుపుకుందామండి. ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుందాం. పాయసం అయితే దగ్గర పడిందండి, చిక్కబడిపోయింది, పాయసం రెడీ అయిపోయింది. అంతేనండి, చల్లారాక మనము సర్వ్ చేసుకోవటమండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.